శుభాకాంక్షలు వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. ఈ సమయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, సాయి గారిని, అలాగే దొమ్మిడి దుర్గారావు గారిని కూడా. అలా ఎవరో వాళ్ళు ఉన్నారండి. కుమార్ రాజు గారు.
కంగారులో మెల్లిగా తిప్పండి.
అన్నీ వచ్చేస్తాయి.
పై పైకి ఎగరాలి. దేశం దేశం కోసం కాషాయి త్యాగమూర్తిగా నిలిచింది. దేశం కోసం కాషాయి త్యాగమూర్తిగా నిలిచింది. శాంతిని పంచే తెల్లదనం భరతమాతకు మూలవనం. శాంతిని పంచే తెల్లదనం భరతమాతకు పూలవనం.
నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి మరి పి గన్నవరం మండలం పార్టీ అధ్యక్షులు సోదరుడు మన ఎన్నబత్తుల ఆనంద్ గారి యొక్క సారథ్యంలో ఈ యొక్క కార్యక్రమం మన స్వతంత్ర డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకల కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం.
రండమ్మా.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలకు, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి సర్పంచులకు, ఎంపీటీసీలకు, గ్రామ పార్టీ అధ్యక్షులకు, రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, మండల నాయకులకు.